డిఎన్ఏ టెస్టులు చాలా విషయాల్లో చాలా కీలక పాత్రను పోషించడంతో పాటు తిరుగులేని సాక్ష్యంగా నిలుస్తాయి. దీంతో మానవ సంబంధాలు గుర్తించడానికి డిఎన్ఏ టెస్టులనే ప్రామాణికంగా ప్రపంచవ్యాప్తంగా తీసుకోవడం జరుగుతుంది. అలాంటిది ఇప్పుడు డిఎన్ఏ టెస్టులు ఓ దేశాన్నే సామాజిక సంక్షోభంలో పడేశాయి. ఆ దేశంలో డిఎన్ఏ టెస్టులు తీవ్ర సంచలనాన్ని రేపుతుండగా ఇప్పటికే చాలా కుటుంబాలు చిన్నా భిన్నమవుతున్నాయి. ఆస్తి పంపకాలు, విడాకుల సమయంలో తీవ్ర వివాదాలకు ఈ డిఎన్ఏ టెస్టులు కారణమవుతున్నాయి. చివరికి ఆ దేశ ప్రభుత్వమే కల్పించుకొని బలహీన మనస్కులు ఈ టెస్టులకు దూరంగా ఉండాలని బహిరంగ ప్రకటన చేయాల్సిన పరిస్థితులు తలెత్తాయి. ఇంతకీ ఆ దేశమేది? ఎందుకు డిఎన్ఏ టెస్టులు సంచలనంగా మారుతున్నాయి? ఈ సామాజిక సంక్షోభం నుంచి బయటపడ్డానికి ఆ దేశ ప్రభుత్వం ఏం చేసింది? Let's watch. ఆ దేశం ఆఫ్రికా ఖండంలోని ఉగాండా. ప్రస్తుతం ఆ దేశంలో విచిత్రమైన పరిస్థితులు నెలకొన్నాయి. దేశవ్యాప్తంగా డిఎన్ఏ పరీక్ష కేంద్రాలు పుట్టగొడుగుల్లా వెలిశాయి. రేడియోలు, ట్యాక్సీలపై కూడా ప్రకంపనలు హోరెత్తుతున్నాయి. ప్రతి ఇంటిని వాళ్ళు డిఎన్ఏ టెస్టు చేయించుకోవడానికి ఆసక్తి చూపిస్తున్నారు. మరోవైపు వాటి ఫలితాలు అటూ ఇటుగా ఉంటే పరిస్థితులు ఏంటని తీవ్ర ఆందోళనలో పడుతున్నాయి అక్కడి కుటుంబాలు. ఎందుకంటే ఇప్పటికే ధనవంతులు, సామాన్యులు అనే తేడా లేకుండా చాలా కుటుంబాలు ఈ డిఎన్ఏ టెస్టులు చిచ్చు పెట్టాయి. చాలా కుటుంబాలు విచ్ఛిన్నానికి కారణమవుతున్నాయి ఈ డిఎన్ఏ పితృత్వ పరీక్షలు. ఆస్తి పంపకాలు, విడాకుల సమయంలో ఈ టెస్టుల కారణంగా వివాదాలు చెలరేగిపోతున్నాయి. ఈ సామాజిక సంక్షోభంతో ఆ దేశంలో కుటుంబ హింస పెరిగిపోతుంది. దీంతో ఈ పరీక్షలు వద్దంటూ మత సాంప్రదాయ పెద్దలు హితవు పలుకుతున్నారు. మరోవైపు పరిస్థితులు చేజారుతుండడంతో సున్నిత మనస్తత్వం కలిగిన వాళ్ళు ఈ టెస్టుల జోలికి వెళ్లకుండా ఉండడమే బెటర్ అనే నినాదాన్ని ప్రచారం చేసే పనిలో పడింది యుగాండా ప్రభుత్వం. ఇంతకీ ఇలాంటి పరిస్థితులు తలెత్తడానికి కారణం తాము ప్రాణంగా పెంచుకుంటున్న పిల్లలు తమకు పుట్టిన వారేనా అనే అనుమానంతో పురుషులు భారీ సంఖ్యలో డిఎన్ఏ పితృత్వ పరీక్షల వైపు మొగ్గు చూపుతున్నారు. అయితే ఈ పరీక్షల ఫలితాలు వారి జీవితాల్లో పెను తుఫాను సృష్టిస్తున్నాయి. కుటుంబాలను కకావికలం చేస్తూ కాపురాలను కూల్చేస్తున్నాయి. దేశంలో ఈ ధోరణి ఎంత తీవ్రంగా ఉందంటే ఏకంగా ప్రభుత్వమే గుండె ధైర్యం ఉంటే తప్ప ఈ పరీక్షలకు వెళ్లొద్దు అని సలహా ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక తాజాగా కంపాలాలోని ఓ సంపన్న విద్యావేత్త కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. కోర్టు ఆదేశాల మేరకు జరిగిన డిఎన్ఏ పరీక్షలో ఆయన ముగ్గురు పిల్లల్లో ఒకరు ఆయనకు పుట్టలేదని తేలింది. స్థానిక మీడియా ఈ వార్తను విస్తృతంగా ప్రచురించడంతో చాలా మంది పురుషుల్లో తమ సంతానంపై అనుమానం మొదలయ్యాయి. అదే అదనుగా దేశవ్యాప్తంగా డిఎన్ఏ పరీక్షా కేంద్రాలు పుట్టగొడుగుల్లా వెలిశాయి. ఈ సంక్షోభాన్ని నివారించేందుకు మత పెద్దలు, తెగల నాయకులు రంగంలోకి దిగారు. పిల్లలు ఎలా పుట్టినా ఇంట్లో పుట్టిన బిడ్డ మన బిడ్డే, వారిని నిరాకరించడం పాపం అని నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. Uganda Anglican archbishop Stephen Kaziimba గత క్రిస్మస్ ప్రసంగంలో యేసుక్రీస్తు జననాన్ని ఉదాహరణగా చూపారు. కన్య మరియకు జన్మించిన యేసును జోసెఫ్ తన కుమారుడిగా స్వీకరించిన విషయాన్ని గుర్తు చేస్తూ విశ్వాసంతో పిల్లలను ఆదరించాలని పిలుపునిచ్చారు. మోజెస్ కటోయ్ వంటి తెగల నాయకులు కూడా కుటుంబాలను నిలబెట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. తన దగ్గరకు వచ్చే అనుమానిత తండ్రులకు నేను కూడా మా నాన్న పోలికలతో లేను, అయినా ఆయనే నన్ను వారసుడిగా ఎంచుకున్నారు అని తన సొంత అనుభవాన్ని వివరిస్తూ సర్ది చెబుతున్నారు. దీంతో ఉగాండా సమాజం తీవ్రమైన ఒత్తిడికి గురవుతుంది. ఇక ఇలా ఉంటే స్వచ్ఛందంగా డిఎన్ఏ పరీక్షలు చేయించుకుంటున్న వారిలో తొంభై ఐదు శాతం పురుషులే ఉంటున్నారు. అయితే వీరిలో తొంభై ఎనిమిది మందికి పైగా ఫలితాలు తాము ఆ పిల్లలకు జీవ సంబంధ తండ్రులు కారని నిర్ధారిస్తున్నాయి. దీంతో కుటుంబాల్లో గొడవలు పెరిగి ఎన్నో ఏళ్ల బంధాలు ఒక్కసారిగా తెగిపోతున్నాయి.